నమస్తే, నా పేరు గీత, హైందవశక్తి, అనంతపురం. శంకరంబాడి సుందరాచారి. వీరి కాలము 10వ తేదీ ఆగస్టు 1914 నుంచి 8వ తేదీ ఏప్రిల్ 1977 వరకు ఉన్నది. సుందరాచారి గారు 1914 ఆగస్టు 10వ తేదీన తిరుపతిలో జన్మించారు. చిన్నతనం నుండే ఆయన స్వతంత్ర భావాలు కలిగి ఉండేవారు. ఆంధ్రపత్రికలో అచ్చుదోషాలు దిద్దేవారిగా, ఉపాధ్యాయుడిగా, పాఠశాల పర్యవేక్షకుడిగా ఎన్నో వైవిధ్య భరితమైన పనులు చేశారు. ఆంధ్రపత్రికలో ఉద్యోగం చేస్తూ ఉండగా ఒక ప్రముఖునిపై పద్యం వ్రాయవలసి వచ్చింది. నేను వ్యక్తులపై పద్యాలు వ్రాయను అని భీష్మించుకొని దానికోసం ఆ ఉద్యోగాన్ని కూడా వదులుకున్నాడు. శంకరంబాడి సుందరాచారి గొప్ప కవి. పద్య కవిత్వం ఆయనకు ప్రీతి పాత్రమైన కవితా ప్రక్రియ. పద్యాలలోనూ తేటగీతి ఆయన ఎంతో ఇష్టపడ్డ ఛందస్సు. తేటగీతిలో ఎన్నో పద్యాలు వ్రాసారు. మా తెలుగు తల్లికి కూడా తేటగీతిలో రాసిందే. ఈ పద్యం ఆయన రచనలో మణిపూస వంటిది. రాష్ట్ర చారిత్రక సాంస్కృతిక వారసత్వాన్ని రమ్యంగా వర్ణించిన 4 పద్యాలు అవి. Andhrapradesh ప్రభుత్వం ఆ గీతాన్ని రాష్ట్ర గీతంగా గుర్తించి గౌరవించింది. సుందర రామాయణం, సుందర భారతం, తిరుపతి వెంకటేశ్వర స్వామి పేరు మకుటంగా శ్రీనివాస శతకం రచించారు. ఇవే కాక జపమాల, బుద్ధగీతి అనే పేరుతో బుద్ధ చరిత్ర కూడా రాశాడు. రవీంద్రుని గీతాంజలిని అనువదించారు. మూలంలోని భావాన్ని మాత్రమే తీసుకొని భావం చెడకుండా, తెలుగు నుడికారం పోకుండా చేసిన ఆయన స్వాతంత్రం అనువాద బహు ప్రశంసలు పొందింది. ఏకలవ్యుడు అనే ఖండకావ్యం, కెరటాలు అనే గ్రంథం కూడా రచించారు. సుందర సుధా బిందువులు అనే పేరుతో భావగీతాలు వ్రాసారు. జానపద గీతాలు వ్రాసారు. స్థల పురాణ రచనలు చేశారు. ఇవే కాక అపవాదు, పేద కవి, నా స్వామి, నేటి కవిత్వం, బలిదానం, కార్వేటి నగరరాజ నీరాజనం మొదలైనవి వీరి ఇతర రచనలు. 2004లో Andhrapradesh ప్రభుత్వము తిరుపతి పట్టణం తిరుచానూరు రోడ్లోని అన్నపూర్ణేశ్వర సర్కిల్లో సుందరాచారి జ్ఞాపకార్థం ఆయన కాంస్య విగ్రహాన్ని నెలకొల్పింది. విగ్రహం దగ్గర ధ్వనివర్తకం ద్వారా నిరంతరం మా తెలుగు తల్లికి పాట నిరంతరంగా ధ్వనించే ఏర్పాటు చేసింది. శంకరంబాడి సుందరాచారిని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ప్రసన్న కవి అని గౌరవించింది. ఆయనను భావకవి అని, అహంభావ కవి అని కూడా అనేవారు. సుందర కవి అన్నది ఆయన మరో పేరు. జై హింద్, జై భారత్.